ప్రతిసారి చెట్టే బేతాళుడి లాగా ప్రత్యేక హోదా గత పతి సంవత్సరాలుగా గొంతు చించుకుని అరిచిన ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అని బీజేపీ పార్టీ పట్టించుకోవడం లేదు ఒకప్పుడు ఇదే ప్రత్యేక హోదా కోసం చంద్రబాబు గారు పార్టీ పార్టీని విమర్శించి మట్టి తీసుకొచ్చారు నోట్లో మట్టి కొట్టిపోయారు అని వ్యతిరేకించాడు మరి అదే ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నాం చంద్రబాబు గారు ప్రత్యేక హోదా గురించి ఏం చేయబోతున్నారో క్లారిటీ ఇవ్వండి ప్రత్యేక హోదా లేకపోతే ఆంధ్ర రాష్ట్రానికి ఊపిరే లేనట్టు ప్రత్యేక హోదా వస్తేనే మన బిడ్డల భవిష్యత్తు గత పది సంవత్సరాలుగా చూసాము మనకు ప్రత్యేక హోదా లేదు ఈ ప్రత్యేక హోదా లేకపోవడం వల్ల కనీసం పట్టుమని కొత్త పది పరిశ్రమలు కూడా రాలేదు ఆంధ్ర రాష్ట్రానికి మరి ఇలాగే పోతే ఆంధ్ర రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు ఏమైతుందో అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది ప్రత్యేక హోదా వస్తేనే మనకు రాయితీలు వస్తాయి ట్యాక్స్ బెనిఫిట్స్ వస్తాయి సబ్సిడీస్ వస్తాయి ప్రత్యేక హోదా ఇచ్చిన రాష్ట్రాలలో వేల కొద్ది పరిశ్రమలు వచ్చాయి మరి ఇవన్నీ రావాలి జరగాలి అంటే ప్రత్యేక హోదా మనకు అవసరం అలాంటి ప్రత్యేక హోదా కోసం ఏం చేస్తున్నారో ప్రత్యేక హోదా కనీసం బిహార్ మాకు ప్రత్యేక హోదా కావాలి అని వాళ్ళ మీద ఒత్తిడి తెస్తుంది అని వింటున్నాం కానీ టీడీపీ మాత్రం ప్రత్యేక హోదా మనకు అవసరమే లేదన్నట్టుగా మాట్లాడకుండా పోవడం చాలా దురదృష్టకరం చాలా అన్యాయం దయచేసి ప్రత్యేక హోదా కోసం కొట్లాడాల్సిన అవసరం ఉంది మన ఎంపీలను వాడుకొని ఈ రోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెచ్చే బాధ్యత చంద్రబాబు గారి మీద ఉంది ఏ మోడీ గారైతే తిరుపతికి వచ్చి ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తాను అని మాటిచ్చారో ఆ మాటను ఇప్పటికైనా నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ప్రత్యేక హోదా కోసం కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూనే ఉంటుంది ఎందాకైనా కొట్లాడడానికి మేము సిద్ధం ప్రత్యేక హోదాను మేము మర్చిపోనివ్వం ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి ఊపిరి లాంటిదని మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మాటిస్తున్నాం ప్రత్యేక హోదా కోసం కాంగ్రెస్ పార్టీ కొట్లాడుతూనే ఉంటుంది ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్